Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 30వ అధ్యాయము 30వ వచనమును చూద్దామా? నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరికైతే దేవుడు తోడుగా ఉంటాడో, దేవుడు ఎవరి పక్షంగా అయితే నిలబడతాడో, అవును, వారు ఇతరులకు దీవెనకరంగా ఉంటారు, ఆశీర్వాదకరంగా ఉంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు తను ఒంటి చేతి కర్రతో నదిని దాటి హారానుకు వెళ్ళాడు. అయితే యాకోబును బట్టి దేవుడు లాబాను ఒక గృహం అంతటిని దీవించాడు, ఆశీర్వదించాడు. దేవుని యొక్క బిడ్డలు ఎక్కడ ఉన్నా కూడా వారు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటారు, దీవెనకరంగా ఉంటారు. నిన్ను బట్టి, నీ భక్తిని బట్టి, నీ విశ్వాసమును బట్టి, నీ తగ్గింపును బట్టి, నీ సమర్పణను బట్టి నీ చుట్టూ ఉన్న వారిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎందుకు తెలుసా? నీవు ఆశీర్వాదమునకు వారసుడగుటకు పిలువబడ్డావు. నీవు క్రీస్తు యేసు రక్తమందు విమోచించబడ్డావు. నీవు శాపమును అనుభవించుటకు, నీవు లేమిని దారిద్ర్యతను అనుభవించుటకు పిలువబడలేదు. కానీ నీ ద్వారంగా నీవు ఆశీర్వాదముగా ఉంటూ, నీవు అభివృద్ధి చెందుతూ, నీ చుట్టూ ఉన్నవారు దీవించబడినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా, అభివృద్ధి పొందినట్లుగా దేవుడు నిన్ను పిలుచుకొని ఉన్నాడు. దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. కాబట్టి my dear friends, don't worry. మిమ్మల్ని దేవుడు మొదటగా దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధిపరిచి, ఇంకా మీ చుట్టూ ఉన్న వారికి కూడా మీ ద్వారంగా, మీ ప్రార్థన ద్వారంగా, మీ విశ్వాసము ద్వారంగా వారు కూడా దీవించబడి, ఆశీర్వదించబడి, అభివృద్ధి పొందినట్లుగా ప్రభువు నడిపించబోతున్నాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.